ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం నిర్మల వైరాగ్యం. వైరాగ్యం యొక్క పరిపూర్ణమైనటువంటి పూర్ణమైనటువంటి వైరాగ్యం వల్ల లాభం ఏంటి తెలుసుకుందాం. నిర్మలమైన వైరాగ్యము, పరిపూర్ణమైనటువంటి పూర్ణమైన వైరాగ్యం ఉంటేనే మనకి బ్రహ్మతత్వం మనకు వస్తుంది. బ్రహ్మను దర్శించుకున్నటువంటి అవకాశం మనకి కలుగుతుంది. అటువంటి నిర్మల వైరాగ్యము అంటే ఏమిటి? బ్రహ్మాది స్థావరాంతేషు వైరాగ్యం విషయేష్వను యథైవ కాకావిష్టాయాం వైరాగ్యం తద్ది నిర్మలం. బ్రహ్మాది స్థావరాంతేషు వైరాగ్యం విషయేష్వను యథైవ కాకావిష్టాయాం వైరాగ్యం తద్ది నిర్మలం అన్నారు. అంటే బ్రహ్మ మొదలు స్థావరము అంటే చెట్లు, ఈ సృష్టిని సృష్టి చేసినటువంటి సృష్టిని తన యొక్క శక్తి చేత సృష్టిని ఎవరైతే చేస్తున్నారో పరమేశ్వరుడు అయినటువంటి ఆ బ్రహ్మ మొదలు భూమి మీద ఉన్నటువంటి పిపిలి పర్యంతం అంటారు. పిపిలి బ్రహ్మ పర్యంతం, చీమ నుండి బ్రహ్మ మొదలుగు చెట్లు చేమలు అన్నిటి మీద కూడా, అన్ని విషయాల మీద కూడా ఆ విషయాల్ని చూస్తే ఎలా అనిపించాలి అంటే, కాకి మలం చూస్తే ఏ విధంగా మనకి ఒక జుగుత్సాకరమైనటువంటి అసహ్యమైనటువంటి భావం, చిచి దీని జోలికి వెళ్ళకూడదు, దీన్ని ముట్టకూడదు. ఎవడైనా కారు మీద నెత్తి మీద ప్రయాణం చేసేటప్పుడు వాహనాల మీద కాకి మలం వేస్తే ఎంత చిరాకు పడతారు, తిట్టుకుంటారు కూడా, ఎంత అసహిస్తారు. అలాగా సమస్త ని వస్తువులు ఏవైతే ఉన్నాయో, పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే దృశ్యం ఉందో ప్రతి దాని మీద కాకి మలం చూస్తే ఏ విధంగా మనకి అంత అసహ్యంగా ఉంచి దూరంగా ఉంటామో ఆ విధమైనటువంటి విరక్తి కలిగితే దాన్ని నిర్మల వైరాగ్యము అంటారు అని శంకర భగవత్పాదులు అపరోక్షానుభూతి అంది ఈ విషయం చెప్పారు. అంటే ప్రపంచంలో విశ్వంలో ఉంటున్నటువంటి ప్రతి పదార్థం మీద, ప్రతి వస్తువు మీద, బంధ బాంధవ్యాల మీద, అన్నిటి మీద కాకి మలంలాగా విరక్తి ఉండేటప్పుడే అది నిర్మల వైరాగ్యము అంటున్నారు. అయితే పరీక్షిత్ మహారాజు కూడా అష్టావక్ర మహర్షి జనక మహారాజుకు కూడా చెప్తున్నారు. ఎంత చక్కగా చెప్పారు చూడండి. ముక్తిమిచ్చసి చేతాత విషయా విషవత్యజ శమార్జవం దయాతోషం సత్యం పీయూషవద్భజ. ఓ జనక మహారాజా, ఒకవేళ నీవు మోక్షం కావాలని ఇష్టపడతావో, మోక్షం కావాలని ఇష్టపడతావో, అప్పుడు నీకు మోక్షం కావాలంటే శబ్ద రూప రస గంధాది విషయములన్నిటికీ విషములాగా త్యజించాలి. విషయాన్ని విషం ఎవరైనా తీసుకుంటారండి? అది చూస్తేనే భయపడతారు. పాములో విషం ఉంటుంది కాబట్టి పాముని చూస్తే భయపడతారు. పాములోనే విషం లేకపోతే పాముకి ఎవరు భయపడతారా? అలాగా శబ్దం ద్వారా, రూపం ద్వారా, రసము ద్వారా గంధాది విషయాలంటే శబ్ద రూపరస గంధాదులతో ఏ విధంగా అయితే మనం అనిత్య దాని నిత్యము తాదాప్యం చెందుతున్నామో అటువంటి విషయాలన్నీ కూడా మనకి విషంలా కనిపించినప్పుడు విషంలా విషాన్ని ఏ విధంగా అయితే మనం విడిచిపెట్టేస్తామో ఆ శబ్దరూప విషయాలను విడిచిపెట్టాలి. దాంతోపాటు క్షమను, క్షమించే గుణం కలగాలి, రుజత్వం, చక్కటి ప్రవర్తన, దయ ఉండాలి, సంతుష్టి ఉండాలి. సంతుష్టి అంటే ఏది లభిస్తే దాంతో ఆనందపడాలి, అంతేగాని ఇది కావాలి అది కావాలనేటువంటి ఆలోచన ఉండకూడదు. అలాంటి సత్యాన్ని ఎప్పుడే పలకాలి, అప్పుడు అటువంటి అమృతత్వాన్ని మనం పొందుతాము అంటారు. కాబట్టి మరి నిర్మలమైనటువంటి వైరాగ్యం వల్ల మన కారం ఏం లభిస్తుంది, బ్రహ్మ ఎలా లభిస్తుందో కూడా మనకు చక్కగా చెప్పారు చూడండి. వైరాగ్యం పుష్కలం నస్యాత్ నిష్ఫలం బ్రహ్మదర్శనం తస్మాదక్షే నిరతిం బుధో యత్నేన సర్వదా. వైరాగ్యం పుష్కలం నస్యాత్ నిష్ఫలం బ్రహ్మదర్శనం తస్మాదక్షే విరతిం బుధో యత్నేన సర్వదా. వైరాగ్యము పరిపూర్ణం కానీ కలగకపోతే బ్రహ్మను దర్శించుట చాలా కష్టం. కనుక ఆత్మజ్ఞానం కోరే ప్రతి ఒక్కరు కూడా నిత్య ప్రయత్నం చేస్తూ వైరాగ్యాన్ని రక్షించుకోవాలి. వైరాగ్యం రక్షించుకోవడం అంటే ఏమీ లేదు, మనం ఏం తీసుకురాలేదు, ఏం తీసుకుపోలేదు అనే విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అది భగవంతుడి ప్రారబ్ధ కర్మానుసారంగా ఏ మనకు వస్తు వస్తువులు కానీ, సంపద కానీ, కుటుంబం కానీ, బాంధవ్యాలు కానీ ఇస్తున్నారో దాన్ని త్యాగపూర్వకంగా అనుభవిస్తూ త్యాగపూర్వకంగా విడిచి విడిచిపెట్టాలి. ఎప్పుడు విడిచిపెట్టాలి? అసలు ప్రారంభంలోనే ఇది నాది కాదు, ఇది ఇది సొత్తు నాది కాదు, ఇది భగవంతుడిది, దీన్ని త్యాగపూర్వకంగా అనుభవిస్తూ విడిచిపెట్టి జాగ్రత్తగా మనం ఆ పరమార్థాన్ని గ్రహించుకోవాలి. తీసుకువెళ్ళంది తీసుకురాంది విషయం కోసం చర్చలు ఎందుకు? అందుకే వైరాగ్యం లేదే బ్రహ్మతత్వం రాదు, వైరాగ్యం లేదే భగవంతుడు అస్సలు ఆయన దర్శనమే మనకు లభించదు. కాబట్టి చక్కటి వైరాగ్యాన్ని అలవర్చుకోండి, మనసులో భావంలో వైరాగ్యాన్ని అలర్చుకోండి. ఇదంతా కూడా పరమేశ్వరుదే, ఆయన ఇస్తే నేను వాడుతున్నాను, ఇది త్యాగపూర్వకంగా వాడి త్యాగపూర్వకంగా ఆయనకే సమర్పిస్తానని భావంతో నడిపిస్తూ తరించండి. నేను స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క రాజాశ్రమం, ముండూరు. హరి ఓం తత్.